విజయనగరం జిల్లా గజపతి నగరంలో అంగన్వాడీలు 15వ రోజు సమ్మె కొనసాగింపు కార్యక్రమంలో భాగంగా ఖాళీ ప్లేట్లతో గరిటెలతో మూత మోగించారు.
ఈ సందర్భంగా అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ జిల్లా గౌరవ అధ్యక్షులు వి లక్ష్మి మాట్లాడుతూ ప్రభుత్వం పౌష్టికాహార సేవలను అంగన్వాడీలు కొనసాగించాలంటే సమ్మె విరమింపజేయాలని మాట్లాడుతున్నారు తప్ప సమస్యలు పరిష్కార దిశ వైపు ఆలోచించకపోవడం చాలా దుర్మార్గమని ఆమె పేర్కొన్నారు. తక్షణమే సమస్యలను పరిష్కరించాలని ఆమె డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ప్రాజెక్టు అధ్యక్షురాలు సుభాషిణి, సెక్టార్ నాయకులు సన్యాసమ్మ, జ్యోతి రాములమ్మ పాల్గొన్నారు.
సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు సాధించి తీరుతాం. పోరాడి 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 తీరుతాం. పోరాట మార్గం చేరింది. ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి గారికి మన సమస్యలు వివరించడం కోసం కంచము గరిటెతో మోత మోగించాలని చెప్పేసి ప్రధానంగా ఈ రోజు పిలుపునివ్వడం జరిగింది. ప్రధానంగా మొన్న మంత్రి గారు మాట్లాడుతూ లబ్ధిదారులకి, గర్భిణీలకి, బాలింతలకి పౌష్టికాహారం అందించాలి, అందడం లేదు కాబట్టి అంగన్వాడీలందరూ అర్థం చేసుకొని సమ్మెని విరమింపు చేయమని చెప్పారు. మనం ఒకటే చెప్తున్నాం మంత్రి గారికి కానీ ముఖ్యమంత్రి గారికి కానీ, మేము గర్భిణీలకి, బాలింతలకి, లబ్ధిదారులకి పౌష్టికాహారం అందించడానికి సిద్ధంగా ఉన్నాం. వాళ్ళకి పౌష్టికాహారం ఇప్పటి వరకు అందిస్తున్నాం. వాళ్ళ పౌష్టికాహారంతో పాటు ఈ రోజు అంగన్వాడీ వర్కర్లు, ఆయాలు, మినీలందరికీ కూడా పౌష్టికాహారం వాళ్ళ కుటుంబంలో ఉండాలి అంటే సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఇచ్చింది. సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం కనీస వేతనం 26,000 రూపాయలు ఉంటే గాని ఏ కార్మికుడు కూడా మూడు పూట్ల తిండి తినలేరు. భర్త, భార్య, ఇద్దరు పిల్లలు, అత్తమామ కలిపి పౌష్టికాహారం తినాలంటే 26,000 రూపాయలు ఇవ్వాలని సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఇచ్చింది. కాబట్టి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం మీరు కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి మేము చెప్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు, మంత్రి గారు గర్భిణీలకి, బాలింతలకి పౌష్టికాహారం అందించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. వాళ్ళతో పాటు మాకు కూడా పౌష్టికాహారం కావాలి. అందుకనే పౌష్టికాహారం అందాలి అంటే ఖచ్చితంగా మా సమస్యల పరిష్కారం చేయాలి. ప్రధానంగా కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి. తెలంగాణ కంటే అదనంగా జీతం పెంచాలి.
సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం గ్రాట్యుటీ అమలు చేయాలి. మినీ వర్కర్లు మెయిన్ వర్కర్లుగా మారుస్తూ జీవోని వెంటనే తేవాలి. ఈ మూడు సమస్యల పరిష్కారం అయిన వెంటనే మేము సమ్మెని విరమింప చేస్తాం. లేని ఎడల సమ్మె కొనసాగుద్ది, తగ్గేది లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి ఒకవైపు లబ్ధిదారులకి పౌష్టికాహారం అందాలి, అంగన్వాడీలకు పౌష్టికాహారం అందాలి. కాబట్టి ఈ పౌష్టికాహారం ఇవ్వాలి అంటే మా సమస్యల పరిష్కారం చేయాలని చెప్పి గరిటె కంచంతో మోత మోగించి సీఎం జగన్మోహన్ రెడ్డికి.